నమస్తే, welcome to N R T V. ఈరోజు వార్తా కథనంలోకి వెళ్దాం. నేటి నుంచి ఓటర్ల జాబితా సవరణ, ఇరవై మూడున తుది జాబితా ప్రకటన. షెడ్యూల్ జారీ చేసిన రాష్ట్ర ఎన్నికల కమిషన్ ఇరవై ఆరున పంచాయతీ ఎన్నికల షెడ్యూల్ విడుదల. మనం ఎన్నో రోజుల నుంచో వెయిట్ చేస్తున్న స్థానిక సంస్థల ఎన్నికలు వచ్చేసినట్టే. ఇంతకుముందే ఓటర్ల తుది జాబితా ప్రకటించేసారు. అయినా కూడా ఇంకేమైనా సవరణలు ఉంటే అవి కూడా కంప్లీట్ చేసేసి ఈ నెల ఇరవై మూడు వరకు తుది జాబితా ప్రకటిస్తామని చెప్పేసి ఎన్నికల కమిషన్ ఈడీ ప్రకటించింది. దాని తర్వాత నెక్స్ట్ నెక్స్ట్ ఇరవై మూడు తారీఖు తర్వాత ఎప్పుడైనా ఎలక్షన్ కోడ్ రావచ్చు. డిసెంబర్ రెండో వారం లోపల ఎలక్షన్ నిర్వహించాలని చెప్పేసి ఈడీ ఆలోచన చేస్తున్నట్టు కనిపిస్తా ఉన్నది. వచ్చే నెల రెండో వారంలో ఖచ్చితంగా స్థానిక సంస్థల ఎన్నికలు అయిపోతాయి. డిసెంబర్ రెండో వారంలో ఖచ్చితంగా స్థానిక ఎన్నికలకు ఈడీ సిద్ధమవుతున్నట్టు కనిపిస్తా ఉన్నది. ఎందుకంటే ఇప్పటికే చాలా ఆలస్యమైంది. ప్రజలు ఎప్పుడెప్పుడు అని వెయిట్ చేస్తా ఉన్నారు ఆ గడువు కోసం. అదేదో రాదే వచ్చినట్టుంది. ఇంకోటి ఏంటంటే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చే నెల ఎనిమిది తొమ్మిది తేదీల్లో విజయోత్సవాలు నిర్వహించబోతుంది. వాటి అనంతరం ఎలక్షన్కి వెళ్ళేటట్టే కనిపిస్తా ఉంది. ఈడీ ప్రభుత్వం రెండు సమన్వయమై ప్రభుత్వ వెసులుబాటు బట్టి ఎలక్షన్కి వెళ్తారు. అది ఎనిమిది తొమ్మిది తారీఖు లోపల విజయోత్సవాలు కంప్లీట్ అయిపోతాయి ప్రభుత్వం. నెక్స్ట్ ఎలక్షన్ కోడ్ ఎలక్షన్కి వెళ్ళేటట్టు కనిపిస్తా ఉన్నది. రెండో వారంలో అయితే అయిపోతుంది ఎలక్షన్. అది కూడా రెండు దశల్లో చేయాలని ప్లాన్ చేస్తా ఉన్నారు. local body elections అనేది రెండు దశల్లో చేయాలని ప్లాన్ చేస్తా ఉన్నారు. ఇంతకు ముందు మూడు దశలు అంటారు. ఎందుకంటే ఇంతకు ముందు స్థానిక సంస్థల ఎన్నికల్లో ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఇవి ముందుండే. ఇప్పుడు అవి క్యాన్సిల్ చేసి ప్రభుత్వం ఏం చేస్తుందంటే సర్పంచ్ కు ముందు ఎలక్షన్ పెట్టాలని ప్లాన్ చేస్తున్నారు. స్థానిక సంస్థల్లో ఎంపీటీసీ, జెడ్పీటీసీ పక్కన పెట్టి ఇప్పుడు సర్పంచ్ కు ఎలక్షన్ పెడతా ఉన్నారు. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి మూడు వేల కోట్ల ఏదైతే ఫండ్ ఉందో ఆ ఫండ్ ఇప్పటికి ఇప్పుడు మార్చి లోపల క్యాన్సిల్ అయిపోతుంది అది. కాబట్టి మార్చి లోపే సర్పంచ్, కొత్త సర్పంచ్ కూర్చోవాలి కుర్చీలో. కూర్చున్నట్టయితేనే కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే ఆ మెయింటెనెన్స్ ఏదైతే ఉందో ఆ ఖర్చులు ఏదైతే ఉన్నాయో అవి కేంద్ర ప్రభుత్వం నుంచి మూడు వేల కోట్ల తెలంగాణకు వచ్చే అవకాశం ఎక్కువ ఉంది. ఎందుకంటే ఇంతకుముందు ఆల్రెడీ పోయింది, రెండు సార్లు పోయినాయి. ఇరవై నాలుగు స్టార్టింగ్ లో పోయింది, ఇరవై ఐదు స్టార్టింగ్ లో పోయింది. రెండు వేల ఇరవై నాలుగు మార్చిలో ఆల్రెడీ రాలేవు, క్యాన్సిల్ అయిపోయినాయి. ఇరవై ఐదు మార్చిలో కూడా క్యాన్సిల్ అయిపోయినాయి. నెక్స్ట్ ఇరవై ఆరు మార్చిలో క్యాన్సిల్ కాకుండా ఉండాలంటే లోకల్ బాడీ ఎలక్షన్లలో అది సర్పంచ్ ఉండాలి కంపల్సరీ, ఆ ఫండింగ్ రావాలి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఏదేమైనా ఈసారి క్యాన్సిల్ కాకుండా ఆ ఫండింగ్ మనకు వచ్చేటట్టు ఎలక్షన్లు కంప్లీట్ చేసుకుని కూర్చోవాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ఆలోచిస్తున్నట్టు కనిపిస్తా ఉన్నది. ఆల్రెడీ షెడ్యూల్ ఖరారు చేసింది. వచ్చే నెల రెండో వారంలో పోలింగ్, రెండు దశల్లోనే ఎన్నికలు ఉండే అవకాశం. ఎన్నికల పరిశీలకులుగా ఐఏఎస్ ల నియామకం. నేడు జిల్లా కలెక్టర్లు, పోలీస్ అధికారులతో రాష్ట్ర ఎన్నికల కమిషన్ వీడియో కాన్ఫరెన్స్. మొదటి వారంలో జిల్లాల పర్యటనకు సీఎం. పంచాయతీ ఎన్నికల సమరానికి ఈ నెలలోనే షెడ్యూల్ జారీ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ నెల ఇరవై ఆరున షెడ్యూల్ విడుదల కానున్నట్లు తెలుస్తుంది. అనంతరం నోటిఫికేషన్ విడుదల. నామినేషన్ల ప్రక్రియ పూర్తి డిసెంబర్ రెండో వారంలో పోలింగ్ జరుగుతుందని అంచనా. దీనికి అనుగుణంగానే రాష్ట్ర ఎన్నికల సంఘం ఎస్ఈసి కసరత్తు ప్రారంభించింది. పంచాయతీలు, వార్డుల వారీగా ఓటర్ జాబితాను మరోసారి సవరించేందుకు ప్రత్యేక కార్యాచరణ చేపట్టింది. ఇందుకు గాను గురువారం ఈ నెల ఇరవై నుంచి ఇరవై మూడు వరకు గ్రామాల్లో ఓటర్ జాబితా సవరణ కోసం బుధవారం షెడ్యూల్ ను ప్రకటించింది. ఈ మేరకు జిల్లా పంచాయతీ అధికారులకు రాష్ట్ర ఎన్నికల కమిషన్ రాణి కుముదిని ఆదేశాలు జారీ చేశారు. ఈ ఆదేశాల ప్రకారం గతంలోనూ వెల్లడించిన జాబితాను నమోదు కాకుండా ఇటీవల కొత్తగా వచ్చిన దరఖాస్తుల పరిశీలన, ఇది వరకు ఉన్న వాటిలో తప్పుల సవరణ, అభ్యంతరాల స్వీకరణను గురువారం చేపట్టనున్నారు. ఇరవై ఒకటిన ఓటర్ దరఖాస్తులు, అభ్యంతరాల పరిష్కారం చేపట్టి ఇరవై మూడున పంచాయతీ వార్డుల వారీగా తుది ఓటర్ జాబితా పోలింగ్ కేంద్రాల ప్రచురణ చేపట్టనున్నట్లు ఎస్ఈసి ఉత్తర్వుల్లో పేర్కొంది. మరోవైపు రాష్ట్రంలోని అన్ని జిల్లాల కలెక్టర్లు, పోలీస్ కమిషనర్లు, జిల్లా ఎస్పీలతో రాష్ట్ర ఎన్నికల కమిషనర్ రాణి కుముదిని గురువారం వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించనున్నారు. ఎన్నికల నేపథ్యంలో స్థానిక పరిస్థితులు, ఎన్నికల సంసిద్ధత, నిర్వహణ కోసం ఏర్పాట్ల వంటి అంశాలపై వారితో చర్చించనున్నారు. దీంతో పాటు తుది ఓటర్ జాబితా తయారు షెడ్యూల్, పోలింగ్ సిబ్బంది, పోలింగ్ కేంద్రాలు, సామాగ్రి, జోనల్ అధికారులు, పరిశీలకులు, శాంతి భద్రతలు, సమస్యాత్మక ప్రాంతాల గుర్తింపు, మోడల్ కోడ్ కమిటీ, ఎన్నికల నిర్వహణకు మార్గదర్శకాల రూపకల్పన వంటి అంశాలపైన చర్చించి నిర్ణయం తీసుకుంటారు. ఈరోజు వీడియో కాన్ఫరెన్స్ లో ఎన్నికలు ఏ స్థాయిలో చేస్తున్నాము, శాంతి భద్రతలపై ఎట్లాంటి చర్యలు తీసుకోవాలి, డేంజర్ విలేజ్లు అంటే గొడవలు అయ్యే పరిస్థితులు ఏ ఏ విలేజ్లలో ఉంటాయి, ఏ ఏ డిస్టిక్లలో ఉంటాయి, ఏ మండలాలలో ఉంటాయి అనేది గుర్తించబోతా ఉన్నారు. ఈ రోజు జిల్లా ఎస్పీలతోటి, జిల్లా కలెక్టర్లతోటి, జిల్లా కమిషనర్లతోటి ఈ రోజు వీడియో కాన్ఫరెన్స్ నిర్వహిస్తా ఉన్నారు ఎస్ఈసి మన కుముదిని గారు. ఇదంతా సూచన దేనికంటే local body elections రాబోతున్నాయి దానికి సూచన ఇదే. ఇంకా ఎందుకంటే ఎలక్షన్ టైంలో అనేక అవుతుంటాయి కాబట్టి శాంతి భద్రతలు దృష్టిలో పెట్టుకొని ఎట్లాంటి ఇబ్బందులు ప్రజలను గురికానియకుండా చూసుకోవాలని చెప్పే ఉద్దేశంతో ఈ రోజు వాళ్ళకు దిశానిర్దేశం చేస్తారు. ఎస్ఈసి కుముదిని గారు మన కలెక్టర్లకు, జిల్లా ఎస్పీలకు శాంతి భద్రతల దృష్ట్యా కలెక్టర్లకేమో ఎలక్షన్ ఎట్లా నిర్వహిస్తున్నాం మనం, ఏ పరిస్థితులు ఉంటాయి, ఎన్ని లెవెల్లలో నిర్వహిస్తున్నాం అనే దానిపైన చర్చించి, జిల్లా ఎస్పీలతోటి కూడా శాంతి భద్రతల దృష్ట్యా ఎట్లాంటి చర్యలు తీసుకోవాలి, ఇక్కడ కాంప్రమైజ్ కాకుండా ఎలక్షన్ సాఫీగా జరిగేటట్టు ప్లాన్ చేయాలనే ఉద్దేశంతో ఈ రోజు వీడియో కాన్ఫరెన్స్ చేస్తా ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లో ఈ నెల ఇరవై ఆరు లోపు, ఈ నెల ఇరవై ఆరు తర్వాత ఎలక్షన్ కోడ్ అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఈ నెల ఇరవై ఆరు తర్వాత ఎలక్షన్ కోడ్ వాడే అవకాశాలు ఎక్కువ కనిపిస్తా ఉన్నాయి. డిసెంబర్ రెండో వారం లోపల ఎలక్షన్ ఖచ్చితంగా జరిగేటట్టు కనిపిస్తా ఉంది. చూడాలి ఏం జరుగుతుంది అనేది. మావోయిస్టులకు సంబంధించిన మళ్ళీ మరో వార్త వచ్చింది. మరో ఏడుగురు ఎన్కౌంటర్, మారేడుమిల్లిలోని మళ్లీ ఎదురుకాల్పులు, మృతులందరూ హిడ్మా దళ సభ్యులే. వారిలో టెక్శంకర్ అలియాస్ జోగరావు ముప్పై ఏడేళ్ల క్రితం సిక్కోలు నుంచి ఉద్యమంలోకి, ఏఓబికి సారథ్యం, మిలిటరీ టెక్నికల్ రంగాలపై గట్టి పట్టుంది. అల్లూరి సీతారామరాజు మాన్యం జిల్లాలోని మారేడుమిల్లిలో బుధవారం ఉదయం మరో ఎన్కౌంటర్ జరిగింది. ఈ ఘటనలో మరో ఏడుగురి మావోయిస్టులు మృతి చెందారు. వీరిలో Andhra Odisha border A O B committee నేత మెట్టూరు జోగిరావు అలియాస్ టెక్ శంకర్ కూడా ఉన్నారంట. పాపం వీళ్ళు లొంగిపోతే కూడా బాగానే ఉంటుండే నేను. నిన్న ఆరు మంది, ఈ రోజు ఏడు మంది, మొత్తం పదమూడు మంది. పదమూడు పదమూడు మంది అనవసరంగా ప్రాణాలు ప్రాణాలు కోల్పోయారు. అందరు లొంగిపోతారు, వీళ్ళు కూడా వచ్చి లొంగిపోతే అయిపోతుండేమో. వీళ్ళను కాల్చి చంపకుండా వీళ్ళని పట్టుకుంటే మంచిది అనుకుంటాను నాకు తెలుసు. ఎందుకంటే వాళ్ళని కూడా జనాస జనావాసాల్లో వదిలేసి బతుకుమని చెప్తే చాలా బాగుంటుంది అనేది నా ఉద్దేశం. ఎందుకంటే చాలా బాధాకరమైన విషయం ఇట్లా కాల్చి చంపడం అనేది. వాళ్ళైతే టెర్రరిస్టులు కాదని నా ఉద్దేశం. టెర్రరిస్టులు కాదు కాబట్టి ఇంత దారుణంగా కాల్చి చంపడం అనేది కరెక్ట్ కాదు. వాళ్ళని పట్టుకొని బంధించి వాళ్ళ కౌన్సిలింగ్ ఇచ్చైనా సరే జన జనావాసాల్లో వదిలేసేయాలని నా ఉద్దేశం. అగ్రనేతల లక్ష్యంగా ప్రణాళిక, కేంద్ర నిఘా వర్గాల ఆపరేషన్. తెలంగాణ, ఏపీ, ఒడిశా, ఛత్తీస్గఢ్ పోలీసులతో కలిసి అడవుల్లో జల్లెడ. మావోయిస్టుల కొంపలు ముంచిన డ్రోన్లు పోలీసుల అదుపులో తిరుపతి. ఆందోళనలో కుటుంబ సభ్యులు. ఈ రోజు మావోయిస్టులు ఇంత సులువుగా, ఒకప్పుడు మావోయిస్టులు దొరకాలంటే పెద్ద టాస్క్, ఎంతో ప్లాన్ చేసి రెకే నిర్వహిస్తే కూడా దొరికే వాళ్ళు కారు. అట్లాంటి ఈరోజు ఇంత సులువుగా వాళ్ళు పట్టుబడుతున్నారు, వాళ్ళు కనిపిస్తున్నారు, వాళ్ళు దొరుకుతున్నారు, వాళ్ళని కాల్చి చంపుతున్నారు అంటే దానికి ముఖ్య కారణం ఈ డ్రోన్లు. డ్రోన్లు పోలీసులకు చాలా హెల్ప్ అవుతుంది. ఒక రకంగా చెప్పాలంటే అదొక మూడకన్ను అనుకోవచ్చు పోలీసులకు. డ్రోన్ల వల్ల చాలా చాలా వెసులుబాటు జరిగింది పోలీసు వాళ్ళకు. వెసులుబాటు దొరికింది. మావోయిస్టుల వరకు వెళ్లకుండా పైనుంచి వాళ్ళని చూసి వాళ్ళని వెంటాడి వాళ్ళని పట్టుకోవడానికి చాలా మంచి వెసులుబాటు కలిగింది డ్రోన్లతోటి. మరో వార్త చూద్దాం. విద్యుత్ పై ఫోకస్, ఇరవై నాలుగున ప్రత్యేకంగా భేటీ కానున్న కేబినెట్. కొత్త డిస్కంలు ఏర్పాటు, విద్యుత్ డిమాండ్, థర్మల్ ప్లాంట్లు, రాజధానిలో భూగర్భ కేబుల్ లైన్లపై చర్చించనున్న మంత్రివర్గం. కొత్త సంస్కరణలపై మంత్రులకు సమావేశంలో వివరణ. రూపాయలు యాభై తొమ్మిది వేల ఆరు వందల డెబ్బై ఒక్క కోట్ల మేర నష్టాల్లో రెండు డిస్కీంలు, వాటి పరపతి పెంచడానికి కొత్త డిస్కీం ఏర్పాటు, గ్రిడ్ రక్షణ కోసం కొత్త థర్మల్ ప్లాంట్ల నిర్మాణం. విద్యుత్ రంగంపై రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక ప్రత్యేకంగా దృష్టి పెట్టింది. ఈ మేరకు కొత్తగా తీసుకురానున్న సంస్కరణ మీద చర్చించేందుకు ఈ నెల ఇరవై నాలుగున ప్రత్యేకంగా కేబినెట్ భేటీ కానుంది. ఈ సందర్భంగా కొత్త డిస్కీం ఏర్పాటు, భారీ డిమాండ్కు అనుగుణంగా విద్యుత్ సరఫరా కోసం తీసుకోనున్న చర్యలు, థర్మల్ ప్లాంట్లు, గ్రేటర్ హైదరాబాద్ లో పరిధిలో భూగర్భ కేబుల్ వ్యవస్థ ఏర్పాటు వంటి అంశాలను మంత్రివర్గంలోని సభ్యులందరికీ వివరించనున్నారు. విద్యుత్ రంగం పరంగా ప్రధానంగా నాలుగు అంశాలపై ఈ సమావేశంలో చర్చించే అవకాశం ఉంది. కొత్తగా పరిశ్రమ ఏర్పడటం, పట్టణీకరణ పెరగడం, వ్యవసాయ రంగం వృద్ధి చెందడం, గృహజ్యోతి పథకం కారణంగా రాష్ట్రంలో విద్యుత్ డిమాండ్ పెరిగింది. ప్రత్యేక రాష్ట్రంగా తెలంగాణ ఏర్పడ్డాక రెండు వేల పదిహేను మార్చి ఎనిమిదిన రాష్ట్రంలో విద్యుత్ గరిష్ట డిమాండ్ ఆరు వేల ఏడు వందల యాభై ఐదు మెగావాట్లుగా ఉంది. ఈ ఏడాది మార్చి ఇరవై నాటికి అది పదిహేడు వేల ఒక వంద అరవై ఐదు మెగావాట్లకు చేరుకుంది. జాతీయ తలసరి విద్యుత్ వినియోగం ఒక్క వెయ్యి మూడు వందల తొంభై ఐదు యూనిట్లుగా ఉండగా తెలంగాణ తలసరి విద్యుత్ వినియోగం రెండు వేల నాలుగు వందల ఎనభై యూనిట్లుగా ఉంది. రెండు వేల ముప్పై నాలుగు రెండు వేల ముప్పై ఐదు కల్లా ఇది ముక్క ముప్పై ఒక్క వెయ్యి ఎనిమిది వందల తొమ్మిది మెగావాట్లకు ఉంటుందని అంచనా వేస్తున్నారు. అదే జరిగితే అప్పటికి నలభై ఏడు వేల ఒక వంద పంతొమ్మిది మిలియన్ యూనిట్ల మేర లోటు ఉంటుందని తేల్చారు. రెండు వేల ముప్పై నాలుగు రెండు వేల ముప్పై ఐదు కల్లా రెన్యువల్ పవర్ అప్లికేషన్ సాంప్రదాయ విద్యుత్ వాటా యాభై శాతం ఉండనుందని, దీనికోసం మరో రెండు వేల ముప్పై నాలుగు రెండు వేల ముప్పై ఐదు కల్లా సౌర విద్యుత్ వాటా ముప్పై మూడు వేల ఆరు వందల నలభై నాలుగు మెగావాట్లుగా ఉండాలని గుర్తించింది. కొత్త డిస్కీమ్లు ఏర్పాటు చేసింది రాష్ట్ర ప్రభుత్వం. ఎందుకంటే ఈ స్కీమ్ ఏదైతుందో గృహజ్యోతి గృహజ్యోతి స్కీమ్ వల్ల విద్యుత్ భారం ఎక్కువైతుందని చెప్పేసి చెప్తా ఉన్నది గవర్నమెంట్. కాబట్టి ఆ భారం మూడు పైన భారం పడకుండా ఇంకో స్కీమ్ స్కీమ్ ఏర్పాటు చేయాలనేది ఉద్దేశం కనిపిస్తా ఉన్నది. కోర్టు తీర్పులకు విరుద్ధంగా చట్టాల అలా చేయడానికి వీల్లేదు. కోర్టు తీర్పులను పార్లమెంట్ పక్కన పెట్టలేదు. ట్రిబ్యునల్ సంస్కరణల చట్టం విషయంలో కేంద్ర ప్రభుత్వం తీర్పుపై సుప్రీంకోర్టు అసంతృప్తి. చట్టంలో కీలక నిబంధనలను కొట్టివేస్తూ తీర్పు. గతంలోనూ కేంద్రంపై జస్టిస్ గవాయ్ ఫైర్. కేంద్ర ప్రభుత్వానికి సుప్రీంకోర్టు ఎదురుదెబ్బ తగిలింది. ట్రిబ్యునల్ సంస్కరణల చట్టం రెండు వేల ఇరవై ఒకటిలోనూ సవాల్ చేస్తూ దాఖలైన పిటిషన్లపై సర్వోన్నత న్యాయస్థానం బుధవారం కీలక తీర్పు వెలువరించింది. ట్రిబ్యునల్ సభ్యులు, ప్రిసైడింగ్ అధికారులు నియామకాలు, పదవీకాలం, సర్వీసు షరతులకు సంబంధించిన ఈ చట్టంలోని కొన్ని కీలక నిబంధనలను ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ బిఆర్ గవాయ్ నేతృత్వంలో ధర్మాసనం రద్దు చేసింది. అన్ని పాతవేనని, చిన్న చిన్న మార్పులతో కేంద్రం వాటిని మళ్లీ ప్రవేశపెట్టిందని పేర్కొంది. చట్టంలో చిన్న చిన్న మార్పులు చేయడం ద్వారా కోర్టు తీర్పులను పార్లమెంటు పక్కన పెట్టడానికి వీల్లేదని వ్యాఖ్యానించింది. ఇంకో వార్త చూద్దాం. రాష్ట్రపతి గవర్నర్లకు గడువుపై నేడు సుప్రీం స్పష్టత. చట్టసభలు ఆమోదించిన బిల్లులు ఆమోదం కోసం మూడు నెలల గడువు విధిస్తూ మేలో సుప్రీంకోర్టు తీర్పు. రాజ్యాంగం పదవుల్లో ఉన్నవారికి గడువు పెట్టడంపై భిన్నాభిప్రాయాలు. ఆర్టికల్ నూట నలభై మూడు కింద తిరిగి సుప్రీంని అభిప్రాయం కోరిన రాష్ట్ర రాష్ట్రపతి ముర్ము. తీర్పును వ్యతిరేకిస్తున్న కేంద్రం, సమర్థిస్తూ పలు రాష్ట్రాల వాదనల తీర్పుపై సర్వత్రా ఆసక్తి. ఆల్ఫలా నుంచి పది మంది పరారీ, గాలిస్తున్న దర్యాప్తు సంస్థలు. ఫరీదాబాద్ షెడ్యూల్తోనూ సంబంధాలపై విచారణ. ఫరీదాబాద్ మాడ్యూల్తోనూ సంబంధాలపై విచారణ. పాక్ లో యాప్ ద్వారా విరాళాలు సేకరించిన జైషే. జైషే మహమ్మద్ ఉగ్రవాద సంస్థ పాకిస్తాన్ లా విరాళాలు సేకరించిందంట. ఆ సంస్థ నడపడానికి విరాళాలు సేకరించింది, ఒక యాప్ ద్వారా విరాళాలు సేకరించిందంట. అది కూడా ఆల్ఫలా రూపాయలు నాలుగు వందల పదిహేను కోట్ల అక్రమాలు. ఆల్ఫలాలో రూపాయలు నాలుగు వందల పదిహేను కోట్ల అక్రమాలు. నకిలీ గుర్తింపుతో ఫీజు వసూళ్లు, లెక్కల్లో విరాళాలుగా ఈడీ. వర్సిటీ వ్యవస్థాపకుడు సిద్దికీకి పదమూడు రోజుల రిమాండ్ ఇచ్చింది. మహిళల ఉన్నతే ప్రగతి. మహిళా సంఘాల ఉత్పత్తులు అంతర్జాతీయ మార్కెట్ కు ఆన్లైన్ మార్కెటింగ్ కోసం అమెజాన్ తో సంప్రదింపులు. ఆడబిడ్డలకు చీర సార పెట్టడం తెలంగాణ సాంప్రదాయం. రాష్ట్రంలోని తోబుట్టువులందరికీ ఇందిరా మహిళా శక్తి చీరలు. మొదటి విడతగా గ్రామీణ ప్రాంతాల్లో అరవై ఐదు లక్షల చీరల పంపిణీ. పట్టణ ప్రాంతాల్లో మహిళలకు ముప్పై లక్షల చీరల సీఎం రేవంత్. మహిళా సంఘాలతో వీడియో కాన్ఫరెన్స్.